Germanten Hospital pioneers in world class orthopaedic cardiology and multi speciality care. Top three in Hyderabad, top ten in South India. Attapur, Hyderabad.
నమస్తే, welcome back to Suman T V. Telugu రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు తగ్గుముఖ పట్టడం చూస్తున్నాము. రికార్డు స్థాయిలో వెళ్ళినటువంటి ధర ఇప్పుడు మెల్లగా తగ్గుతుంది. రెండు లక్షల వరకు వెళ్ళినటువంటి బంగారం ధర కూడా తగ్గడం చూస్తున్నాము. మరి నాలుగు లక్షల వరకు వెళ్ళినటువంటి వెండి ధర కూడా స్వల్పంగా తగ్గింది. గత పది రోజులుగా బంగారం హైదరాబాద్కి సంబంధించి one gram twenty four carats twenty two carats ఎలా ఉంది చూద్దాం. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి తొమ్మిది వరకు చూసుకుంటే twenty four carats twenty two carats twenty four carats జనవరి ముప్పై ఒకటి తారీఖు చూసుకుంటే పదహారు వేల యాభై ఎనిమిది రూపాయలు, అంటే ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు ఇక్కడ తగ్గడం చూస్తున్నాం. అలాగే ఇరవై రెండు క్యారెట్స్ చూస్తుంటే పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు, అంటే ఏడు వందల తొంభై రూపాయలు ఇక్కడ కూడా తగ్గింది. మళ్ళీ ఫిబ్రవరి ఒకటో తారీఖు చూసుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి పదహారు వేల ఎనభై ఎనిమిది రూపాయలు, ఇక్కడ తగ్గలేదు పెరగలేదు, అంతే రేటు ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ చూసుకుంటే పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు, ఇక్కడ కూడా తగ్గలేదు పెరగలేదు. ఫిబ్రవరి రెండో తారీఖు వద్దాం. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల మూడు వందల పదిహేడు రూపాయలు, అంటే ఏడు వందల నలభై ఒక్క రూపాయి తగ్గడం చూస్తున్నాం. అదే ట్వంటీ టూ క్యారెట్స్కి వెళ్తే పద్నాలుగు వేల నలభై రూపాయలు, మళ్ళీ ఇక్కడ ఆరు వందల ఎనభై రూపాయలు మళ్ళీ తగ్గడం చూస్తున్నాం. ఫిబ్రవరి మూడో తారీఖు వస్తే పదిహేను వేల మూడు వందల తొంభై మూడు, మళ్ళీ డెబ్బై ఆరు రూపాయలు పెరిగింది. పద్నాలుగు వేల నూట పది రూపాయలు, మళ్ళీ డెబ్బై రూపాయలు మళ్ళీ పెరగడం చూస్తున్నాం. అంటే ఫిబ్రవరి రెండో తారీఖుని బాగా తగ్గింది, ఫిబ్రవరి మూడో తారీఖు చూసుకుంటే కొంచెం మళ్ళీ పెరగడం చూస్తున్నాం. ఫిబ్రవరి నాలుగో తారీఖు వస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు, మళ్ళీ ఇక్కడ ఐదు వందల యాభై ఒక్క రూపాయి పెరగడం చూస్తున్నాం. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ చూసుకుంటే పద్నాలుగు వేల ఆరు వందల పదిహేను, ఐదు రూపాయలు ఇక్కడ మళ్ళీ పెరిగింది. ఫిబ్రవరి ఐదు తారీఖు వస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు, మళ్ళీ ఇక్కడ ఐదు వందల రెండు రూపాయలు తగ్గడం చూస్తున్నాం. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ చూసుకుంటే పద్నాలుగు వేల నూట యాభై ఐదు, మళ్ళీ ఇక్కడ నాలుగు వందల అరవై రూపాయలు తగ్గడం చూస్తున్నాం. అంటే ఫిబ్రవరి నాలుగుకి ఐదుకి చాలా, అంటే నాలుగో తారీఖుని బాగా పెరిగింది, ఐదో తారీఖు మళ్ళీ అదే రేట్లో కూడా తగ్గడం కూడా చూస్తున్నాం. ఫిబ్రవరి ఆరో తారీఖు వస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలు, మళ్ళీ ఇక్కడ డెబ్బై ఒక్క రూపాయి తగ్గడం చూస్తున్నాం. మళ్ళీ ఇరవై రెండు క్యారెట్స్కి వెళ్తే పద్నాలుగు వేల తొంభై రూపాయలు, ఇక్కడ కూడా అరవై ఐదు రూపాయలు తగ్గింది. ఫిబ్రవరి ఏడో తారీఖు చూసుకుంటే పదిహేను వేల ఆరు వందల ఇరవై రూపాయలు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మళ్ళీ పెరిగింది. మళ్ళీ ట్వంటీ టూ క్యారెట్స్కి వస్తే పద్నాలుగు వేల మూడు వందల యాభై ఐదు, ఇక్కడ మళ్ళీ రెండు వందల అరవై ఐదు రూపాయలు పెరగడం చూస్తున్నాం. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల ఆరు వందల అరవై రూపాయలు, అంటే సున్నా, పెరగలేదు తగ్గలేదు, అదే రేట్లో ఉంది. ఇంకా ఇరవై రెండు క్యారెట్స్కి వస్తే పద్నాలుగు వేల మూడు వందల యాభై ఐదు, ఇక్కడ కూడా పెరగలేదు తగ్గలేదు, అదే ధరలో ఉంది. ఇంకా ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, అంటే రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు మళ్ళీ పెరిగింది. మళ్ళీ ట్వంటీ టూ క్యారెట్స్కి వస్తే పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు, ఇక్కడ కూడా రెండు వందల ఐదు రూపాయలు పెరగడం చూస్తున్నాం. అంటే స్వల్పంగా బంగారం ధర అనేది తగ్గడం అయితే కనిపిస్తుంది. మరి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు చూసుకుంటే కనుక లక్ష యాభై ఎనిమిది వేల లక్ష యాభై వేల ఎనిమిది వందల యాభై నాలుగులో ఉంది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ చూసుకుంటే లక్ష నలభై వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంది. అంటే రెండు లక్షల వరకు దగ్గరికి వెళ్ళినటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఇప్పుడు మనకి లక్ష యాభై వేలు అయితే ఉండడం చూస్తున్నాం. అది ఇది మహిళలకి ముఖ్యంగా ఇది గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది, బంగారం కొనే వాళ్ళకి ఇప్పుడు ధర తగ్గుతుంది అంటే కొంచెం ఊరట ఇస్తుందని అనుకోవాలి. సో గత పది రోజులుగా బంగారం ధర అయితే ఇలా ఉంది, twenty four carats, twenty two carats. So మనం వెండి గురించి మాట్లాడుకుంటే హైదరాబాద్ సంబంధించి గత పది రోజులుగా పది గ్రాములు, వంద గ్రాములు, వన్ కేజీ జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు చూసుకుంటే పది గ్రాముల వెండి ముప్పై ఒకటో తారీఖుని మూడు వేల రెండు వందలు, అదే వంద గ్రాములు చూసుకుంటే ముప్పై రెండు వేలు, ఇంకా వన్ కేజీకి వెళ్తే మూడు లక్షల ఇరవై వేలు. ఇక్కడ మళ్ళీ ఎనభై ఐదు వేలు తగ్గిపోవడం చూస్తున్నాం. చూడండి, ఎనభై ఐదు వేలు ఒకసారి తగ్గిపోయింది. మళ్ళీ ఫిబ్రవరి ఒకటో తారీఖు అంటే జనవరి నెలాఖరికి వస్తే వెండి ధర అనేది భారీగా తగ్గడం చూస్తున్నాం. ఇంకా ఫిబ్రవరి ఒకటో తారీఖు మాట్లాడుకుంటే పది గ్రాములు మూడు వేల రెండు వందలు, వంద గ్రాములు ముప్పై రెండు వేలు, వన్ కేజీ మూడు లక్షల ఇరవై వేలు. అంటే జనవరి ముప్పై ఒకటిని ఫిబ్రవరి ఒకటో తారీఖుని వెండి ధర ఒకటే రేట్లో ఉంది, మూడు లక్షల ఇరవై వేలు. ఇంకా ఫిబ్రవరి రెండో తారీఖు చూసుకుంటే పది గ్రాములు మూడు వేలు, వంద గ్రాములు ముప్పై వేలు, వన్ కేజీ వచ్చేసి మళ్ళీ మూడు లక్షలు. ఇక్కడ మళ్ళీ ఇరవై వేలు తగ్గడం చూస్తున్నాం. ఇంకా ఫిబ్రవరి మూడో తారీఖు వెళ్తే పది గ్రాములు మూడు వేలు, వంద గ్రాములు ముప్పై వేలు, మళ్ళీ వన్ కేజీ మళ్ళీ మూడు లక్షలకు వచ్చింది. ఇక్కడ మళ్ళీ సున్నా అంటే పెరగలేదు తగ్గలేదు, మూడు లక్షల్లో ఉంది ఫిబ్రవరి మూడో తారీఖుని. ఫిబ్రవరి నాలుగుకి వస్తే పది గ్రాములు మూడు వేల రెండు వందలు, వంద గ్రాములు ముప్పై రెండు వేలు, వన్ కేజీ మూడు లక్షల ఇరవై వేలు, మళ్ళీ ఇక్కడ ఇరవై వేలు మళ్ళీ పెరగడం చూసాం. ఫిబ్రవరి ఐదు తారీఖు చూసుకుంటే పది గ్రాములు మూడు వేలు, వంద గ్రాములు ముప్పై వేలు, అదే వన్ కేజీకి వచ్చేసి మళ్ళీ మూడు లక్షలు. ఇక్కడ మళ్ళీ ఇరవై వేలు మళ్ళీ తగ్గిపోయింది. ఫిబ్రవరి నాలుగో తారీఖున ఇరవై వేలు పెరగడం చూస్తున్నాము, ఐదో తారీఖున మళ్ళీ ఇరవై వేలు కూడా తగ్గడం కూడా చూస్తున్నాము. ఫిబ్రవరి ఆరో తారీఖు చూసుకుంటే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందలు, వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేలు, వన్ కేజీ వచ్చేసి మళ్ళీ రెండు లక్షల ఎనభై వేలు. ఇక్కడ మళ్ళీ ఇరవై వేలు తగ్గింది. అంటే ఫిబ్రవరి ఆరో తారీఖుని రెండు లక్షల ఎనభై వేలు అయితే వెండి ఉంది. మరి నాలుగు లక్షలు దాటినటువంటి వెండి ధర మళ్ళీ రెండు లక్షల ఎనభై వేలకు రావడం అయితే చూస్తున్నాము. ఇంకా ఫిబ్రవరి ఏడో తారీఖు చూసుకుంటే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందల యాభై, వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, ఇంకా వన్ కేజీకి వస్తే రెండు లక్షల ఎనభై ఐదు వేలు, మళ్ళీ ఇక్కడ ఐదు వేలు మళ్ళీ పెరగడం చూస్తున్నాం. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వస్తే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందల యాభై, వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, వన్ కేజీకి వస్తే రెండు లక్షల ఎనభై ఐదు వేలు, మళ్ళీ ఇక్కడ రేటు పెరగలేదు తగ్గలేదు, అదే స్థాయిలో ఉంది. ఇంకా ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వస్తే పది గ్రాములు మూడు వేలు, వంద గ్రాములు ముప్పై వేలు, మళ్ళీ వన్ కేజీకి వస్తే మళ్ళీ ఇక్కడికి మూడు లక్షలకు వచ్చి ఇక్కడ ఆగింది, మళ్ళీ పదిహేను వేలు పెరగడం చూస్తున్నాం. అంటే వెండి నాలుగు లక్షలు దాటేసిన వెండి మళ్ళీ మూడు లక్షల వరకు వచ్చి ఆగడం చూస్తున్నాం. మరి వెండి కూడా కొంచెం కొంచెంగా తగ్గుతుందని అనుకోవాలి. సో మనం ఎక్స్పెక్ట్ చేద్దాము ధర ఇలాగే తగ్గుతుందా అనేసి, ఎందుకంటే ముందు ముందు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి లేడీస్కి ధరలు తగ్గుతున్నాయంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మరి కొనాలనుకునే వాళ్ళు కంగారు పడకండి, ధర తగ్గిపోతుంది కదా ఇప్పుడు వెళ్ళి మనం కొనుక్కుందాము అని చెప్పి చాలా మంది చాలా ఉత్సాహంగా కూడా ఉంటారు. సో చూద్దాం, ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేస్తే ధర మళ్ళీ పెరగొచ్చు తగ్గొచ్చు అని కూడా అనలిస్టులు చెప్తున్నారు. ఏదైతే ఈ రోజు మనం బంగారం వెండి గురించి గత పది రోజులుగా మాట్లాడుకున్నామో చార్ట్, ఇదంతా కూడా జిఎస్టీ టీసీఎస్ ఇవేవి ఇంక్లూడ్ అవి లేవండి. ఇంకా మీకు కరెక్ట్గా రేట్స్ కావాలి అనుకుంటే లోకల్గా ఉన్నటువంటి జ్యువెలరీ స్టోర్స్లో మీరు సంప్రదించవచ్చు. ఈ రోజు గోల్డ్ అండ్ సిల్వర్ చార్ట్ అయితే ఇలా ఉంది. Thank you.